ఈ వస్తువులను దిండు కింద పెట్టి నిద్రపోకూడదు. దారుణమైన సమస్యలు గ్యారెంటీ. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి వస్తువును ఉంచడానికి, ఉపయోగించడానికి సరైన మార్గం ఉంది. ఈ వస్తువులను వాటి అనుకూలమైన దిశలో స్థానంలో ఉంచకపోతే వాస్తు దోషం ఏర్పడుతుంది. ఈ లోపం కారణంగా వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే అతని ఇబ్బందులు పెరగడం ప్రారంభమవుతాయి. దీనితో పాటు వాస్తు శాస్త్రం ప్రకారం మీ మంచం మీద ఉండటం మీ జీవితాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేసే అనేక విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ తప్పులు చేయకుండా ఉండటానికి ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ దిండు కింద వాచ్ పెట్టుకోకండి. తరచుగా ప్రజలు రాత్రిపూట తమ మణికట్టు నుండి గడియారాలను తీసి దిండుల కింద పెట్టుకుంటారు. కానీ అలా చేయడం ద్వారా మీరు ఇబ్బందులను ఆహ్వానిస్తున్నారని వారికి తెలియదు. మీ దిండు కింద గడియారాన్ని ఉంచుకోవడం వల్ల దాని శబ్దం మీ నిద్రకు అంతరాయం కలిగించడమే కాకుండా అది విడుదల చేసే విద్యుదయస్కాంత తరంగాలు కూడా మీ శరీరంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. మీ దిండు కింద కాపలా ఉంచుకోవడం వల్ల ప్రతికూలత పెరుగుతుంది. సరైన నిర్ణయాలు తీసుకోవడం మీకు కష్టమవుతుంది. మంచం మీద పుస్తకాలు ఉంచవద్దు. పుస్తకాలు ఒక వ్యక్తి జీవితంలో గురువుల వలె పనిచేస్తాయి. పుస్తకాలను సరిగ్గా నిల్వ చేయడం చాలా ముఖ్యం. పుస్తకాలు ఎప్పుడూ మంచం మీద ఉంచకూడదని అంటారు. ఎందుకంటే అలా చేయడం జ్ఞాన దేవత సరస్వతికి అసంతృప్తిని కలిగిస్తుంది. ఇది కాకుండా పుస్తకాలు, పెన్నులను మంచం మీద ఉంచడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి కూడా ప్రభావితమవుతుంది. పుస్తకాలను ఎప్పుడూ తెరిచి ఉంచకూడదని అంటారు. అలా చేయడం జ్ఞానాన్ని అవమానిస్తుంది. మంచం మీద మందులు ఉంచవద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం మందులను ఎప్పుడూ మంచం మీద ఉంచకూడదు. ఒక వ్యక్తి మంచం మీద మందులు పెట్టుకుని నిద్రపోతే వారి చుట్టూ ప్రతికూల శక్తి ప్రవహిస్తుంది మరియు దీనితో పాటు మంచం మీద మందులు ఉంచడం కూడా మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న రోగి దగ్గర ఎక్కువ మందులు ఉంచడం వల్ల అతనిలో ప్రతికూలత పెరుగుతుందని గుర్తుంచుకోండి. అలాంటి సందర్భాలలో మందులను రోగి మంచం నుండి కొంచెం దూరంలో ఉంచడానికి ప్రయత్నించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.